హలో అండి, నేను ఈరోజు బెల్లం బియ్యం ఇవన్నీ కలిపి ప్రసాదం చేస్తాం కదా, ఆ విధంగా ప్రసాదం చేయాలనుకుంటున్నాను. ఈ ప్రసాదాన్ని ఏ దేవుడికైనా తీపి కాబట్టి పెట్టచ్చండి. దీనికి కావలసిన పదార్థాలు ఇది నేను చేసే విధానం. ఇవి వచ్చేసి జీడిపప్పులు వంద గ్రాములు, ఇది వచ్చి ఎండు ద్రాక్ష, ఇది వచ్చేసి ముప్పావు కప్పు పెసరపప్పు అండి. ఇది వచ్చేసి మేము వడపప్పు అంటాము. ఇది వచ్చేసి ఒక ముప్పావు కప్పు. ఇవి వచ్చేసి ఫుల్ కప్పు అండి రైసు. మనం ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి నెయ్యి, ఇది వచ్చేసి ఇలాచి, ఇది వచ్చేసి బెల్లం. ఇంతేనండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మనం తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఎండు ద్రాక్ష ఉంది కదా, ఇవి ఒక బౌల్లోకి తీసుకొని ఇవి తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇవి కడిగేసిన తర్వాత శుభ్రంగా మళ్ళీ మనం జీడిపప్పుని శుభ్రం చేసుకుందాం. ఇది మామూలుగా దీనిపైన ఎన్నో కెమికల్స్ ఉంటాయి కదండి, ఇవి నిల్వ పెట్టుంటారు కదా అలాగే వాళ్ళు. కాబట్టి మనం శుభ్రంగా ఈ విధంగా కడిగి కాసేపు ఆరబెట్టి మళ్ళీ మనం వీటిని నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది, క్లీన్గా, ఆరోగ్యానికి కూడా మంచిది. అంతేనండి, శుభ్రంగా కడిగి ఉంచుకున్న జీడిపప్పు ఫస్ట్ వేయించుకోవాలి. ఇవి తడి ఉండడం వల్ల కాస్త టైం పడుతుంది. మనం నెమ్మదిగా మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా కడిగి వాడుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిది. నేను ఇలాగే చేస్తాను, అందుకని మీకు చెప్తున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత మళ్ళీ ఇవి వేసుకునేయాలి. ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష కూడా వేసి బాగా దోరగా వేయించి పక్కన ఉంచుకోవాలి. జీడిపప్పులు ఎండు ద్రాక్ష ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి. అదేవిధంగా వడపప్పు, పెసరపప్పు, రైసు మూడు కలిపి శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ మనం నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానడం వల్ల కాసేపు ప్రసాదం చేసుకున్నప్పుడు మనకు ప్రసాదం అనేది చాలా టైము మృదువుగా ఉంటుంది, గట్టి పడకుండా బాగుంటుంది. రైస్ కడిగి నానబెట్టుకునేసాం కదండి, అలాగే జీడిపప్పులు అంతా కూడా వేయించుకునేసాము. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని అందులో కాస్త నెయ్యి వేసి, ఇది ఉంటుంది కదా యాలకులు దంచి పెట్టుకొని ఉంటాము, దాన్ని ఆ నెయ్యిలో వేసి కాసేపు ఊరక అలా కొద్దిగా వేగనిచ్చి మనం తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేస్తానండి. మీకు ఎలా గట్టిగా ఉంటే ఇష్టమో మెత్తగా ఉంటే ఇష్టమో అది మీ టేస్ట్ని బట్టి మీరు వాటర్ కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి కాస్త వేగనిచ్చి వాటర్ కలుపుకునేద్దాం. తగినన్ని వాటర్ కలుపుకున్నాం.
కలుపుకొని ఎసరు మరిగాక మళ్ళీ రైసు పప్పులన్నీ కలుపుకునేద్దాం. ఎసరు మరిగిపోయిందండి. ఈ విధంగా ఎసరు మరుగుతున్నప్పుడు మనం కడిగి ఉంచుకున్న ఈ రైసు, వడపప్పు, పెసరపప్పు ఇవన్నీ ఇప్పుడు కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. రైసు బాగా ఉడికిపోయిందండి. ఇంకాసేపటి తర్వాత రైసు బాగా ఉడికి ఇంకాసేపట్లో ఉడికిపోతుంది పూర్తిగా అనుకున్నప్పుడు మనం బెల్లం కలుపుకునేయాలి. ఇంకాసేపటి తర్వాత బెల్లం కలుపుకునేద్దాం. రైస్ బాగా దగ్గర పడిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం బెల్లం కలుపుకునేద్దాం. నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. కొంతమంది తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు ఇంకాస్త కూడా ఎక్కువ పెంచుకోవచ్చు. నేను డైరెక్ట్గా బెల్లాన్ని కలిపేశానండి. నేను ఎందుకు కలిపేశానంటే ఆ విధంగా ఇది వచ్చి మాది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకని కలిపేశాను. మీరేం చేస్తారంటే సపరేట్గా బెల్లాన్ని కాస్త ఉడికించుకొని కింద ఏదన్నా దానిలో ఏదన్నా ఉంటాయి కదండి గలీజ్ ఏదన్నా, అది ఉడిగేసి తీసేసి పక్కకి ఆ వాటరు ఈ రైస్లో మీరు కలుపుకోవచ్చు. బెల్లం కలిపేసాం కదండి, అది బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇవి కాచి పెట్టుకున్న పాలండి. నేను ఒక హాఫ్ లీటర్ పోసేస్తున్నానండి. మేగడతో సహా పోసేయండి. మేగడ ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగానే కాచి పెట్టుకొని పాలు తర్వాత ఈ విధంగా లాస్ట్ స్టేజీలో కలుపుకోవాలి. ఈ విధంగా పాలు పోసిన తర్వాత సన్న మంట పెట్టుకోవాలండి, లేదంటే ఇది మాడిపోయే అవకాశం ఉంటుంది. సన్న మంట పెట్టుకొని దగ్గరుండి నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపో వచ్చేసిందండి. ఇంకాసేపు ఉడికితే ఇంకా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కలుపుకునేద్దాం. అంతేనండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసాం కదా. ఇది బాగా కాస్త దగ్గరకు వచ్చేసింది. ఇది దించేస్తే కూడా ఏం కాదండి, ఇంకాస్త దగ్గరకు వచ్చేస్తుంది. కాసేపు చల్లవారిందంటే మనం ఈ స్టేజిలోనే దించేయాలి, లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది. ఓకే అండి, నా ప్రసాదం చూసారు కదా ఎలా చేయాలో. ఇది నేను చేసే విధానం అండి, అందరికీ తెలిసే ఉంటుంది. ప్రసాదాలు ఒక్కోరు ఒక్కో రకంగా చేస్తారు. ఇది నేను చేసే విధానం. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా ప్రసాదం కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.